బీచ్ లో అసాంఘిక శక్తులు పెరిగిపోవడంతో బీచ్ పెట్రోలింగ్ ను ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఆరుగురు బృందంతో ఏర్పాటు చేశామని ఈ బృందం కాకినాడ బీచ్ నుండి ముప్పాడ వరకు రాత్రి సమయంలో పర్యటించి బీచ్ లో అసాంఘిక కార్యక్రమాలు చేసే వారిపై నిఘా ఉంచుతుందని కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పి సునీల్ కుమార్ తెలిపారు ఈ సందర్భంగా కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు ప్రస్తుతం బీచ్ లో అసాంఘిక శక్తులు పెరిగిపోవడంతో బీచ్ పెట్రోలింగ్ ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు ఈ బీచ్ పెట్రోలింగ్ ద్వారా ఒక సబ్ ఇన్స్పెక్టర్ తో కూడిన ఆరుగురు బృందం కాకినాడ బీచ్ నుండి ఉప్పాల వరకు పర్యటించి రాత్రి సమయంలో బీచ్ లో మద్యం సేవిస్తున్న వ్యక్తులను అరెస్ట్ చేయడం జరుగుతుందన్నారు విధంగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని గుర్తించి వారిని అదుపులోకి తీసుకోవడం జరుగుతుందని తెలిపారు కాబట్టి యువతంతా రాత్రి ఏడు గంటల తర్వాత అవసరం లేనిదే బీచ్ ప్రాంతంలో తిరిగితే అరెస్టులు తప్పవని సిఐ సునీల్ కుమార్ హెచ్చరించారు ముఖ్యంగా కాకినాడలో ఈ మధ్యకాలం జరుగుతున్న నేరాలకు సంబంధించి ఈ మధ్యకాలంలో మన బీచ్ ఏదైతే ఉందో మన కాకినాడ పోర్ట్ ఏరియా నుండి కొమరగిరి కొమరగిరి విలేజ్ దగ్గర ఉన్న ఈ స్టోన్స్ ఏరియాలో రాత్రులు నేరాలు జరుగుతున్నాయనే ఆ దృష్టిలో సార్ ఆధ్వర్యంలో కొత్తగా ఒక బీచ్ పెట్రోలింగ్ అని ఒక సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది దాంతో ఇంతకుముందు నైట్ బీట్కి రావాలంటే కానిస్టేబుల్ బీట్ ప్రాయింట్కి రావాలంటే కొద్దిగా ఈ ఏరియా అంతా చీకటిగా ఉండడం వలన ప్లస్ తాగుబోతుల ఆళ్ళు ఎక్కువగా సంచరించడం వలన మా కానిస్టేబుల్ కొద్దిగా ఏరియాకి రావడానికి కొద్దిగా వెనక వేయడం జరుగుతుంది ఎక్కువ ఫోర్స్తో రావాల్సి వస్తుంది ఈ ప్రాంతంలో బాగా మద్యం తాగి అనేక అసాంఘిక కార్యక్రమ కళాపాలు అంటే అక్కడే బీచ్లోనే ఎక్కువ మన పార్టీలు బర్త్డే పార్టీలు చేసుకోవడం తాగి పిచ్చలుడిగా తిరగడం ఎక్కువ టైము బీచ్లో స్పెండ్ చేయడం కొట్లాడుకోవడం ఇటువంటి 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 అన్నీ కూడా మాకు దృష్టిలో రావడం జరిగింది దాన్ని పురస్కరించుకొని బీచ్ పెట్రోలింగ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒక ఎస్ఐ అధికారి ఒక వెహికల్తో ఒక ఎస్ఐ అధికారి మరియు ఒక సిక్స్ మెంబర్స్తో పెట్రోలింగ్ వాహనాన్ని ఒక ఏర్పాటు చేయడం జరిగింది ఇది కాకినాడ ఓల్డ్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఘాటి ఉందో కస్టమ్స్ ఘాటీ ఉందో ఆ ప్రాంతంలో బయలుదేరి ఓన్లీ మార్నింగ్ ఫైవ్ వరకు మనకి కేఎస్పిఎల్ కేఎస్పిఎల్ తర్వాత మనకి యాంకరేజింగ్ బోర్టు యాంకరేజ్ బోర్టు తర్వాత ఓల్డ్ మన ఫిషింగ్ హార్బర్ ఫిషింగ్ హార్బర్ నుండి ఎన్టీఆర్ బీచ్ ఎన్టీఆర్ ఓల్డ్ బీచ్ దాని తర్వాత కొమరగిరిలో ఉన్న స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతం వరకు తిరగడం అక్కడి నుంచి ఉప్పాడ పోలీసు వారు సరిహద్దు నుండి వాళ్ళు రావడం జరుగుతుంది ఈ ఎంతో ప్రాంతం అంతా కూడా రాత్రులు లైటింగ్ లేకుండా ఈ యొక్క యూత్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి మెడికల్ కాలేజెస్ ఇంజనీరింగ్ కాలేజీలు డిగ్రీ కాలేజీలు ఇవన్నీ ఉన్నాయి ఈ ప్రాంతాల కాకినాడలో ఈ ప్రాంతంలోని కుర్రోళ్ళు రాత్రులు ఈ ప్రాంతానికి రావడం కొంతమంది బయట వ్యక్తులు కూడా ఈ ప్రాంతాన్ని ప్రశాంతంగా ఉండాలనే దృక్పథంతో రాత్రులు పది తర్వాత ఏరియాకి రావడంతో ఈ యొక్క ఈ బీచ్ వెహికల్ని ఏర్పాటు చేయడం ఈ రాత్రుల్ని డ్రైవ్ చేయడం జరుగుతుంది గత కొంతకాలం నుంచి ఈ ఏరియాలో సరైన నిఘా రాకపోవడంతో ఎస్పీ సార్ ప్రత్యేకించి దృష్టి పెట్టి ఈ ఇదంతా వా ఈ అంతా కూడా గమనించి ఈ టీమ్స్ పెట్టి రాత్రులు సెవెన్ తర్వాత ఎవరు పని లేకుండా బీచ్ ప్రాంతానికి వస్తే వాళ్ళని పట్టుకొని వాళ్ళ మీద కేసులు పెట్టి కోర్టులు పంపించడం కూడా జరుగుతుంది దయచేసి యూత్కి అంతా చెప్తున్నాము మీరు రాత్రులు బీచ్లకు వచ్చి సరదాగా బైక్ రైడింగ్స్ కానీ మందులు తాగడం కానీ ఏదన్నా అసాంఘిక కార్యకలాపాలు చేస్తే చట్టపరే చర్య తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తా ఎస్సీ వర్గీకరణ వెనక్కి తీసుకునేలా దేశవ్యాప్త ఉద్యమానికి పిఠాపురం నుంచే నాంది ఆర్ఎస్ రత్నాకర్ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు ఒక సబ్ ఇన్స్పెక్టర్ సహా ఆరుగురు బృందంతో బీచ్ పెట్రోలింగ్ ఏర్పాటు రాత్రి సమయంలో బీచ్ లో కార్యకలాపాలకు మద్యం సేవిస్తే అరెస్టులు తప్పవని హెచ్చరించిన పోర్టు సిఐ సునీల్ కుమార్ ఆర్సీపీఐ ఆధ్వర్యంలో డిఈఓ కార్యాలయం వద్ద తల్లిదండ్రుల ధర్నా ప్రైవేట్ పాఠశాలలు విద్యా హక్కు చట్టం ప్రకారం పిల్లలకు ఉచిత సీట్లు కేటాయించాలని డిమాండ్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం